దైవ మర్మములు. సహోదరుడు భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఈ దిన భాగము December 10 చదువుచున్నాను. దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయవాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునైనా సత్య స్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులు. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము. ఫిలదెల్ఫియా సంఘము 6వ కాలమును సూచించుచున్నది. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము. సువార్తను లోకమంతటికి తీసుకొని వెళ్ళిన సేవా పరిచర్యను ఈ కాలములో చూడగలము. 1000 సంవత్సరముల వరకు ఇతరుల కొరకై ఏ భారము లేకుండెను. నశించు ఆత్మల కొరకై చింతయే లేకుండెను. వెస్లీ బహిరంగముగా వీధులలో సువార్తను ప్రకటించినందున అతడు హింసించబడెను. ఇక్కడ ప్రభువు ఎవరునూ వేయలేకుండా తీయవాడును, తీయలేకుండా వేయువాడునై ఉన్నవాడుగా బయలుపరుచుకొనెను. ఒక చిత్రకారుడు యేసుక్రీస్తు సిలువ వేయబడిన చిత్రమును చిత్రించి దాని క్రింద ఈ మాటలు వ్రాసెను: నీ కొరకై ఇదంతయు చేసి తిని, నా కొరకై నీవు ఏం చేసితివి? కొన్ని సంవత్సరముల పిమ్మట ఒక యవనస్తుడైన అధిపతి ఈ చిత్రమును చూచి తన్మయుడై దాని ఎదుట నిలిచెను. రక్షకుడైన యేసు ప్రభు యొక్క శ్రమను, వేదనను తలపోయిచు అక్కడ వ్రాసిన మాటలను చదివెను. వెంటనే అతడు మారుమనసు నొంది తన ధనమంతయు క్రీస్తు ప్రభువునకు సమర్పించి నూతన వ్యక్తిగా మారెను. ఇతరులకు రక్షణను గూర్చిన సువార్తను చెప్పుటకై మొరేవియన్ మిషన్ను ఆయనే స్థాపించెను. మనము ధైర్యంతో సాక్ష్యమిచ్చినప్పుడు మన ఎదుట తలుపు తీయబడినదిగా ఉండును. ఏ మనుష్యుడును దానిని మూయజాలడు. అయితే ఆ తెరవబడిన ద్వారమును కనుగొనుటకు మనం దేవుని చిత్తమును కనుగొనవలెను. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనంలో వీరికి నాలుగంతల వాగ్దానం ఇయ్యబడెను. దేవుని ఇంటిలో ఒక స్తంభముగా చేయబడుట, దేవుని పట్టణపు పేరును ధరించియుండుట, దేవుని పేరు వ్రాయబడుట, క్రొత్త పేరు వ్రాయబడుట.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.